నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. రాజస్థాన్లో రమేష్ చంద్ర అని ఒక మందుల వ్యాపారి ఉండేవాడు. పెద్ద మందుల దుకాణం ఉండేది. అతను గొప్ప భక్తుడు, సహృదయం కలిగిన వ్యక్తి. కృష్ణుడంటే ఎనలేని విశ్వాసము, భక్తి. ప్రతిరోజు కూడా తన దుకాణం తెరవంగానే కాళ్ళు చేతులు కడుక్కుని తన దుకాణంలో ఒకవైపు చిన్న కృష్ణుని పటం ఉంది, చిరునవ్వుతో ఉంటాడు అందులో కృష్ణుడు. ఆ పటం రోజు శుభ్రం చేసి ముందర దీపం వెలిగించి అగరొత్తులు వెలిగించి దండం పెట్టుకుని అప్పుడే తన వ్యాపారం ప్రారంభిస్తాడు. ఆ రమేష్ చంద్రకి ఒక కొడుకు రాకేష్. చదువులు చదువుకున్నాడు, పెద్దవాడైపోయాడు. చదువులు పూర్తయిన తర్వాత చెప్పాడు, నాన్న నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడ మీతోనే ఉంటాను. మీ వ్యాపారంలో ఈ దుకాణాన్ని నడిపించడంలో మీకు తోడుగా ఉంటాను అన్నాడు. తండ్రి కూడా సంతోషించాడు రమేష్ చంద్ర. రోజులు గడుస్తున్నాయి. అయితే ఈ కొడుకు రాకేష్ ఈ కాలం చదువులు చదివినవాడు కాబట్టి కాస్త ఆధునిక భావాలు వంటబట్టాయి. తండ్రితో రోజు అంటాడు, నాన్న కాలం మారింది, కొత్త కొత్త ఆలోచనలు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి, సైన్సు చాలా బాగా అభివృద్ధి చెందింది, ప్రపంచవ్యాప్తం అవుతోంది, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతోంది, అలాగే ఇతర గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి వాటికంటూ ఉన్నటువంటి శక్తితో. ఇటువంటి విశేషాలన్నీ తెలుసుకున్నటువంటి ఆధునిక కాలంలో కూడా ఇంకా ఆ పటమేదో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటావేంటి, దీపారాధన చేస్తూ ఉంటావేంటి, దండం పెట్టుకుంటూ ఉంటావేంటి, ఇదేదో నాకు చాదస్తంలాగా మూర్ఖత్వంలాగా అనిపిస్తుంది, ఎందుకు ఇదంతా అంటాడు. అతని మాటలకి చిరునవ్వే సమాధానంగా మౌనం వహిస్తూ ఉంటాడు తండ్రి రమేష్ చంద్ర. కాలం గడుస్తోంది, రోజులు సంవత్సరాలుగా దొల్లిపోయాయి. రమేష్ చంద్ర పెద్దవాడైపోయాడు, ముసలివాడైపోయాడు. తనకి అంతిమకాలం సమీపించింది. కొడుకును పిలిచాడు. నాన్న, ఇంకా నా పని అయిపోయింది, పైవాడు పిలుస్తున్నాడు, ఈ దుకాణం నిర్వహించడం ఆ మొత్తం బాధ్యతంతా నీదే. మరి నాకంటూ ఒక చిన్న కోరిక ఉంది, మరి నేను చెప్పినట్టు చేస్తావా అంటే తప్పకుండా నాన్న అన్నాడు. చూడు బాబు, నువ్వు చాలా మంచివాడివి, ఈ కాలం చదువులు చదువుకున్నావు, నీకు భగవంతుడి మీద నమ్మకం ఉందా లేదా తర్వాత, కానీ నువ్వు మంచిగా ఉండు, దయతో ఉండు, ఎవరికి ఎప్పుడు ఏ సహాయం కావాల్సి వచ్చినా సరే చేస్తూ ఉండు. మనం సంపాదించిన దానికి కొంతైనా సరే తిరిగి ఇవ్వడం ద్వారా సమాజానికి మనం రుణం తీర్చుకోవాలి. దీంతోపాటు నా కోసం, నా జ్ఞాపకంగా ఇంకొక పని చెయ్యి. మహా అయితే నీకు రెండు నిమిషాలు మూడు నిమిషాల సమయమే పడుతుంది. రోజు ఉదయం దుకాణం తెరవగానే నేను పూజ చేస్తూ ఉంటానే, ఆ కృష్ణుని పటాన్ని తుడిచి దీపారాధన చెయ్యి అంటే, అలాగే నాన్న, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు. కొడుకు మాటలు విని ఎంతో సంతోషించి సంతృప్తి నిండిన హృదయంతో కన్ను మూసాడు రమేష్ చంద్ర. ఇక రాకేష్ చంద్ర దుకాణం చూసుకుంటున్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రాత్రిపూట చాలా భయంకరంగా వర్షం కురుస్తుంది, చాలా విపరీతంగా వర్షం కురుస్తుంది. కరెంటు లేదు. వినియోగదారులు వస్తున్నారు మందులు కొనుక్కోవడానికి. కాస్త రద్దీగానే ఉంది, చీకటిగా కూడా ఉంది. ఎవరికి వారికి అక్కడ బల్లమే పెట్టుకున్న గుడ్డి దీపం వెలుగులో వారిచ్చిన మందుల చీటి చూసి ఎవరికి ఏ మందులు కావాలో అవి ఇస్తూ ఉన్నాడు. కాస్త చీకట్లోనే కొంచెం చికాగ్గా అనిపించినా చేయవలసిన పని కొనుగోలు కొనుగోలుదారులకి ఇవ్వాల్సిన మందులు ఇస్తూ ఉన్నాడు. ఆ హడావిడిలో అన్నా అని పిలుపు వచ్చింది. ఏంటా అని చూస్తే పదేళ్ల కుర్రవాడు. ఇదిగో నాన్న ఈ చీటీ, ఈ మందులు వెంటనే వేయాలి, మా అమ్మ జబ్బు పట్టింది, మంచం మీద ఉంది, ఈ మందులు వెంటనే వేస్తేనే, ఇదిగో ఈ మందు, ఇందులో ఉన్న మందు తాగిస్తేనే మా అమ్మ బతుకుతుంది అన్నాడు. తొందరగా ఇవ్వన్నా అంటే, ఆ తప్పకుండా ఈ మందు ఉంది నా దగ్గర అని అక్కడ బల్ల మీద ఉన్నటువంటి సీసా తీసిస్తాడు.
ఆ పిల్లవాడు అంత ఆతురతోనే కూడా మందుల చీటీ సీసా పట్టుకుని ఇంటికి పరుగులు తీసాడు. అక్కడ కొనుక్కోవడానికి వచ్చిన జనాలు కూడా వాళ్ళకి కావాల్సిన మందులు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక పది నిమిషాల్లో కరెంట్ వచ్చింది. చూసాడు. అలా తలకాయ తిప్పితే ఒక్కసారి గుండెల్లో రాయపడినట్టు ఢామ్ అని అనిపించింది. గుండె దడదడమని కొట్టుకుంటోంది రమేష్ చంద్రకి. ఎందుకంటే రాకేష్ చంద్రకి ఎందుకంటే అంతకు ముందరే ఎవరో వచ్చి నాకేదో మందు కావాలంటే మీరు ఎలకల మందు ఇచ్చారేంటండి అని ఆ ఎలకల మందు వెనక్కిచ్చి తనకు కావాల్సిన మందు తీసుకుని వెళ్ళారు. ఈ రాకేష్ ఏం చేశాడు, కరెంట్ వచ్చాక లోపల పెడతానులే అని తన కౌంటర్ పక్కనే గుర్తుగా పెట్టాడు ఎలకల మందు. అంతమంది జనాలు ఉండడంతో కరెంటు లేకపోవడంతో ఆ పిల్లవాడు, అన్న మా అమ్మకి ఇగో ఈ మందు తాగించమన్నారు అని అంటే ఆ చీకట్లో సరిగా చూసుకోకుండా ఆ ఎలకల మందు ఇచ్చేసాడు. దడదడమని కొట్టుకుంటుంది. ఏంటి ఈ పొరపాటు జరిగింది? పొరపాటు తన వల్ల జరిగితే ఆ బాబు వాళ్ళమ్మ ప్రాణాల మీదకి వచ్చిందే. ఆ బాబు అమ్మను కోల్పోయి దిక్కు దిక్కులేని వాడు అవుతాడే. ఏంటి ఎలా అని అలా తిరిగి చూస్తూ ఉండగా తన తండ్రి చెప్పినట్లే రోజు ఉదయాన్నే శుభ్రం చేసి దీపారాధన చేస్తున్నటువంటి కృష్ణుని చిత్రపటం, కృష్ణుడు నవ్వుతూ కనిపిస్తున్నాడు. ఒక్కసారి భగవంతుడా అన్న మాట రాకేష్ నోటమ్మటొచ్చింది. తండ్రి నువ్వు ఉన్నావో లేదో నాకు తెలీదు, మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ఏమైనా ఇబ్బంది వస్తే ఎవరికైనా అవసరాలు తీర్చాలి అంటే కృష్ణుని మనసారా కోరుకో, ఆయన తీరుస్తాడన్నాడు. కరెంటు లేకపోవడం వల్ల పొరపాటు వల్ల, నా పొరపాటు వల్ల ఒక ఇబ్బంది వచ్చింది. అది పిల్లవాడి తల్లిని బలి కొనకుండా కాపాడు తండ్రి అని తదేకంగా ఆ చిత్రపటంలో ఉన్న కృష్ణుని కేసు చూస్తూ కళ్ళనీళ్లు కారుతూ ఉండగా అన్నా అని స్వరం వచ్చింది. దగ్గమ తల తిప్పి చూశాడు. ఆ పదేళ్ల పిల్లవాడే, అన్నా అన్నా మా అమ్మకి మందు తాగించడానికి పరుగు పరుగున వెళ్తుంటే బురదలో జారిపడ్డాను, సీసా ఎగిరిపడి బద్దలైపోయిందన్నా, మా అమ్మ కోసం ఇంకో మందు సీసా ఇవ్వా అన్నాడు. ఆశ్చర్యం, ఇలా జరుగుతుందని ఊహించలేదు. వెంటనే ఆ పిల్లవాడు అమ్మకి కావాల్సిన మందు సీసా తీసుకుని ఇచ్చి, నువ్వేం గాబరపడద్దు, తాగించు, మీ అమ్మకి అంతా నయం అవుతుంది, నీకు బాగుంటుంది అని భుజం తట్టి పంపించాడు. ఒక్కసారి కళ్ళు తెరుచుకుంటూ ఇటువైపు చూస్తే చిద్విలాసంగా నవ్వుతున్నటువంటి శ్రీకృష్ణుడు ఆ చిత్రపటంలో. ఒక్కసారి తండ్రి మాటలు గుర్తొచ్చాయి. ఎవరికి ఏ ఆపదొచ్చినా మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థించు, అతడు చేయవలసినవన్నీ చేస్తాడు అని. అప్పుడు అనుకున్నాడు, నిజమే, తను ఆధునికము సైన్సు అనుకున్న దాంట్లో సూర్యుని చుట్టూ భూమి తిరుగుతోంది, సూర్యుడు కూడా తన పని చేస్తున్నాడు, వాటన్నిటికీ వాటి వాటి శక్తి ఉంది అని చదువుకున్నాడు, నిజమే. కానీ వాటన్నిటికీ ఆ శక్తి ఇచ్చింది ఎవరు? శక్తి ఇచ్చి వాటన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తున్నది ఎవరు? ఈ సమస్త విశ్వము ఒక పద్ధతి ప్రకారం జీవనాన్ని కొనసాగించడానికి కారణభూతుడు ఎవడు? అతడు భగవంతుడే కదా. అతని పట్ల నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి రోజు అతన్ని మనసులో తలుచుకుంటూ చేయవలసిన పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఈ ప్రపంచం ఎప్పుడూ క్షేమంగా ఉంటుంది కదా, శుభంగా ఉంటుంది కదా అని మనసులోనే తండ్రికి తలుచుకుంటూ ఎదురుకుండా ఉన్న కృష్ణుని స్మరిస్తూ కాసేపు కళ్ళు మూసుకుని అలా ఉండిపోయాడు రాకేష్.